ప్రపంచమే ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి Amaravathi వైపు చూసేలాగా చంద్రబాబు గారు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని, అందులో భాగంగానే ప్రపంచ బ్యాంక్ అమరావతికి పెద్ద ఎత్తున ఫండింగ్ చేయబోతుంది. నలభై వేల కోట్లకు పైగా అమరావతికి వారు నిధులు ఇచ్చేందుకు కూడా సిద్ధమయ్యారు. చంద్రబాబు గారి గుడ్విల్ని చూసే ప్రపంచ బ్యాంక్ ఈ నిర్ణయం తీసుకుంది అనే రకంగా కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో నిజంగా ప్రపంచ బ్యాంక్ Amaravathi నిర్మాణం కోసం నలభై వేల కోట్లకు పైగా రుణాన్ని ఇవ్వబోతున్నారా, అది చంద్రబాబు గారి గుడ్విల్ని చూసే ఇవ్వబోతున్నారా అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. Sir, hi sir.
Hello.
Amaravati నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ప్రపంచ బ్యాంకు ఆంధ్రప్రదేశ్కి రుణాలు ఇచ్చేందుకు సిద్ధమైందని, నలభై వేల కోట్లకు పైగా రుణాలు ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంక్ ఇప్పటికే సిద్ధమైంది. చంద్రబాబు గారి గుడ్విల్ని చూసే ప్రపంచ బ్యాంక్ ఈ నిర్ణయం తీసుకుంది అనే రకంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వార్త చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్ అసలు దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు సోషల్ మీడియాలో వార్త చక్కర కొట్టడం కాదు, ఇది వాస్తవం కూడా. ఎందుకనంటే వరల్డ్ బ్యాంక్ ఎప్పుడు కూడా ఎక్కడెక్కడ ఫండింగ్ ఇవ్వాలి అనే దాని మీద వాళ్ళు స్టడీ చేస్తుంటారు. ఇప్పుడు సపోజ్ అందరికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఒక వడ్డీ వ్యాపారి ఏం చేస్తాడు, ఒక మార్వాడి ఏం చేస్తాడు, మంచి కస్టమర్ను చూసుకుంటాడు వడ్డీకి ఇవ్వడానికి.
అవును.
మంచి కస్టమర్ ఎవరు ఉంటారో వాళ్ళకి వడ్డీకి ఇస్తాడు, అంతే కదా, వెరీ సింపుల్. అలాగే ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ కూడా ఎవరికి ఫండింగ్ ఇస్తే మళ్ళీ మళ్ళీ తిరిగి చెల్లించే అవకాశం ఉందనేది వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు వరల్డ్ బ్యాంక్. సో కాబట్టి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా బాగా బాగా భారీగా ఎవరికి ఇవ్వచ్చు అని అంటే అమరావతికి ఇవ్వచ్చు అనేటువంటి ఒక నిర్ణయానికి వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు వచ్చారు. ఇటీవల కాలంలో Amaravathi ప్రాజెక్టు, Amaravathi ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఆస్తులు ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఎంత కావాలంటే అంత ఇవ్వడానికి సిద్ధపడ్డారు అని చెప్పి తెలుస్తుంది. తాజాగా వరల్డ్ బ్యాంకు ప్రతినిధులు ఇచ్చినటువంటి సంకేతాలు ఏంటంటే నలభై వేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి మేము మొదటి విడతగా సిద్ధంగా ఉన్నాము అని చెప్పి వాళ్ళు సంకేతాలు ఇచ్చారని తెలుస్తుంది. దీనికి కారణం ఏంటి? ఇంతకుముందు లేనటువంటి ఆఫర్స్ ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ నుంచి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అని అంటే ఇది చంద్రబాబు నాయుడు గుడ్ will అనుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఒక స్లోగన్ కాంగ్రెస్ పార్టీ బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళింది రెండు వేల నాలుగు ఎన్నికల ముందు. ఆ తర్వాత రెండు వేల నాలుగు ఎన్నికల్లో అదే స్లోగన్ను బాగా తీసుకెళ్ళి ఆయన్ని అధికారం నుంచి దించగలిగారు. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి? ఆ రోజు ప్రపంచ జీతగాడు చంద్రబాబు నాయుడు అన్నటువంటి పార్టీలే ఇవాళ ప్రపంచ బ్యాంక్ దగ్గర క్యూలో నిలబడి రుణాల కోసం పడిగాపులు కాస్తున్నారు.
అవును.
సో కాబట్టి చంద్రబాబు నాయుడికి మొదటి నుంచి కూడా ప్రపంచ బ్యాంక్ తోటి సంబంధాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గుడ్ will తెలుసు ప్రపంచ బ్యాంక్కి. తర్వాత ప్రపంచ బ్యాంక్లో ఉండేటువంటి కొంతమంది high profiled people Chandrababu Naidu image గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు. పైగా అడిషనల్గా ఏంటంటే ప్రపంచ బ్యాంకులో లోకేష్ కొన్ని కొన్ని రోజుల పాటు పనిచేశారు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఆయన ఎంబీఏ పూర్తి చేసిన తర్వాత ప్రపంచ బ్యాంకులో కొన్ని రోజులు ఆయన వర్క్ చేశారు, జాబ్ చేశారు.
అవును.
సో కాబట్టి వరల్డ్ బ్యాంకు సంబంధించినటువంటి నియమ నిబంధనలు, మార్గదర్శకాలు ఇవన్నీ కూడా బాగా తెలుసు. ప్లస్ చంద్రబాబు నాయుడు ఇమేజ్, ఈ మొత్తం కలిపి ఎంత కావాలంటే అంత ఫండింగ్ చేయడానికి అమరావతికి సిద్ధంగా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే సెల్ఫ్ ఫైనాన్స్ సస్టైనబుల్ రాజధాని అది, సెల్ఫ్ సస్టైనబుల్ రాజధాని అది. అంటే దానికి అదే మళ్ళా రికవరీ చేసుకుంటుంది Amaravathi నిర్మాణం జరిగితే అనేది ఒక కాన్సెప్ట్ అది. గ్రీన్ సిటీని ఏర్పాటు చేయటం ఇప్పటివరకు వరల్డ్లో ఎక్కడ కూడా గ్రీన్ సిటీకి సంబంధించి ఎక్కడ లేదు. కొత్తగా ఏర్పడుతున్నటువంటి రాజధాని Amaravathi. కాబట్టి ఆ రాజధానిని ఇప్పుడున్నటువంటి అత్యాధునికమైనటువంటి హంగులతోటి, సౌకర్యాలతోటి, టెక్నాలజీతోటి రూపకల్పన చేసుకోవడానికి ఒక మహా మహా అవకాశం అది, మహదవకాశం అంటారు. సో కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశారు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముప్పై మూడు వేల ఎకరాలు ఆయన సమీకరణ చేశారు. సో స్వచ్ఛందంగా రైతులు ముందుకు వచ్చి ఇచ్చారు. గవర్నమెంట్ ఏదో కొంత పన్నెండు వేల ఎకరాలు, పదిహేను వేల ఎకరాలు ఉంది, సుమారుగా యాభై వేల ఎకరాలు ఉంది. అయితే ఇక్కడ మరొక అంశం ఏంటంటే ఇప్పుడు మళ్ళా కొత్తగా కొంతమంది రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మేము ల్యాండ్స్ ఇస్తాం Amaravathi కోసం, గతంలో ఏ విధంగా అయితే Amaravathi రైతులతో ఒప్పందం కుదుర్చుకుందో సిఆర్డిఏ, సేమ్ ఒప్పందాలకు అనుగుణంగా మేము మళ్ళీ ల్యాండ్స్ ఇస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వస్తున్నారు. అంటే ఆ ముప్పై మూడు వేల ఎకరాల పోగా ఇంకా మిగతాది ఉంది కదా, అది కూడా ఇవ్వడానికి, అంటే సుమారుగా లక్ష ఎకరాలు ఇవ్వడానికి, లక్ష ఎకరాలు సేకరించడానికి అనువైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేస్తుంది. ప్లస్ రైతులు కూడా ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ఇంతకు ముందు రాజధానికి ఇవ్వడానికి ముందుకు రానటువంటి వాళ్ళు స్వచ్ఛందంగా, ఇప్పుడు స్వచ్ఛందంగా మిగిలినటువంటి రైతులు కూడా వస్తున్నారు. ఇది ఒక పాజిటివ్ సంకేతం. ఈ పరిస్థితుల్ని గమనించి ఈ పరిస్థితుల మీద అధ్యయనం చేసినటువంటి వరల్డ్ బ్యాంక్ రిప్రజెంటేటివ్స్ ఎంత కావాలంటే అంత ఇస్తామని చెప్తే ఫస్ట్ మొదటి విడతగా నలభై వేల కోట్లు ఇవ్వడానికి సిద్ధపడ్డారు.
ఓకే.
సో ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. సరే, అది అప్ప లేదంటే గ్రాంటా అనే దాని మీద చర్చ జరిగింది.
గ్రాంటా?
అయితే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ ఆ పదిహేను వేల కోట్ల రూపాయలకు సంబంధించిన రుణం అయినప్పటికీ కూడా దాని అడ్జస్ట్మెంట్ అనేది గవర్న కేంద్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది అని చెప్పి తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఖచ్చితంగా Amaravathi నిర్మాణానికి అది ఇవ్వాల్సిందే, విభజన చట్టంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యత అది చట్టంలో ఉంది.
అవును.
చట్టంలో ప్రత్యేక హోదా అనేది లేదు, హామీ మాత్రమే, చట్టసభల్లో ఇచ్చినటువంటి హామీ మాత్రమే అది. కానీ చట్టంలో Amaravathi రాజధానిని నిర్మిస్తాం, Amaravathi లేదంటే ఇంకో చోట ఇంకో చోట మీరు ఎంపిక చేసుకోండి, ఆ రాజధానిని మేము నిర్మించేస్తాము అని చెప్పి చట్టంలో పెట్టారు. కాబట్టి చట్ట ప్రకారం రాజధాని నిర్మించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి పదిహేను వేల కోట్ల రూపాయలు అదే కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది, దీంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఒకటి. రెండు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఫండ్సే కాకుండా అదనంగా వరల్డ్ బ్యాంకు నలభై వేల కోట్ల రూపాయలు మొదటి విడత ఇవ్వడానికి ఆల్రెడీ ఈ డిజైన్ కానీ ఇవన్నీ చూసిన తర్వాత తర్వాత ఆల్రెడీ Amaravathi లో ఉండేటువంటి పరిస్థితిని వీటన్నిటిని అధ్యయనం చేసిన తర్వాత వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అడిషనల్గా ఇంకోటి ఏంటంటే మూడో అంశం, అందరూ ఆశ్చర్యపోయేటువంటి అంశం ఏంటంటే దలైలామా బౌద్ధులకు ఆయన ప్రతినిధి, లీడర్. ఆయన దలైలామా నీకు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఈ బౌద్ధులు కాలచక్రాన్ని నిర్వహిస్తారు Amaravathi లో. ఆ టైం కొన్ని సంవత్సరాలు ఏదో ఉంటుంది లిమిట్, అక్కడ నిర్మి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి బౌద్ధులందరూ అక్కడికి వస్తారు. ఆ కాలచక్రం అనేది అక్కడ నిర్వహించేటప్పుడు ప్రపంచం మొత్తం కూడా Amaravathi వైపు చూస్తుంది. కాబట్టి దలైలామా నుంచి వచ్చినటువంటి హామీ ఏంటంటే ఐదు లక్షల కోట్ల రూపాయలైనా సరే బౌద్ధులకు అక్కడ బౌద్ధారామం కాబట్టి, బౌద్ధారామంగా ఉంది కాబట్టి ఐదు లక్షల కోట్ల రూపాయలైనా సరే దాన్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తుండిపోయేలా నిర్మించాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి వాళ్ళు ఉన్నారు. దానికి సహకారం ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ అందిస్తామని చెప్పి అక్కడి నుంచి కూడా హామీ వచ్చిందని చెప్పి తెలుస్తుంది.
సో రానున్న రోజుల్లో ప్రపంచమే Amaravathi వైపు చూసేటువంటి అవకాశం ఉందంటారా?
ట్వంటీ ఫిఫ్టీకి వరల్డ్ నెంబర్ వన్ సిటీగా Amaravathi ని నిలపాలనేది చంద్రబాబు నాయుడు విజన్. ఆయన విజన్ ఏదైతే ఉందో అది మనం చూసాం Amaravathi హైదరాబాద్లో. సో కాబట్టి Amaravathi ని కూడా మనం చూడొచ్చు ట్వంటీ ఫిఫ్టీలో ఖచ్చితంగా. ఇవాళ చంద్రబాబు నాయుడు వేస్తున్నటువంటి పునాదులు ట్వంటీ ఫిఫ్టీ నాటికి వరల్డ్లో నెంబర్ వన్ సిటీగా Amaravathi ఉంటుంది అని చెప్పి మనం ఒక అంచనాకి రావచ్చు. అయితే ఇక్కడ ఒక కండిషన్, ఇప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ తయారు చేశాడు twenty five years back Chandrababu Naidu. అది ఇంప్లిమెంట్ చేయటంలో చాలా ఆలస్యమైంది. దానికి కారణం ఏంటంటే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి అధికారంలోకి రావటం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటం, అలాగే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ రావటం. ఈ ఈ ఈ హడ్డిల్స్ కనుక లేకపోతే ట్వంటీ ట్వంటీ విజన్ ఎప్పుడో సాకారం అయి ఉండేది. ట్వంటీ ట్వంటీ విజన్ అనేది ఎప్పుడో సాకారం అయి ఉండేది కంప్లీట్గా. ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో ఆయన దగ్గర తయారు చేసినటువంటి విజన్ ఇంకా సాకారం కాల తెలంగాణలో, హైదరాబాద్. సో కాబట్టి ఈ హడ్డిల్స్ లేకపోతే Amaravathi అనేది ట్వంటీ ఫిఫ్టీకి వరల్డ్ నెంబర్ వన్ అవుతుంది. హడ్డిల్స్ అంటే ఏంటి, ట్వంటీ ట్వంటీ నైన్లో కూడా తెలుగుదేశం పార్టీ రావాలి అక్కడ.
ఆ తర్వాత ఎలక్షన్లో కూడా రాలేదు. వరుసగా మూడు నాలుగు ఎలక్షన్స్కి ట్వంటీ ఫిఫ్టీ దాకా కనుక ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని స్థిరమైన ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని నమ్మితే అక్కడ ఉండేటువంటి ఓటర్లు అప్పుడు ట్వంటీ ఫిఫ్టీకి ఖచ్చితంగా Amaravathi నెంబర్ వన్ అవుతుంది వరల్డ్లో. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇది నేను చెప్పడం కాదు, ఎస్బీఐ వాళ్ళు ఒక ఫైనాన్షియల్ రిపోర్ట్స్ తయారు చేస్తుంటారు. ఎఫ్ ఎఫ్బిఐ ఎస్బీఐ చెప్పింది ఏంటంటే ట్వంటీ ట్వంటీ నైన్కి ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి సంపదను కలిగి ఉంటుంది Amaravathi అని చెప్పి త్రీ ఇయర్స్ బ్యాకే చెప్పారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నాడో అప్పుడు ఎస్బీఐ తయారు చేసినటువంటి ఒక రిపోర్ట్ ఏంటంటే financial report twenty twenty nine నాటికి ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి సంపదను కలిగి ఉంటుంది అని చెప్పి చెప్పింది. ఎప్పుడు ఈ డిస్టర్బెన్స్ లేకపోతే, జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల డిస్టర్బెన్స్ లేకపోతే అంత సంపద ఉండేది ట్వంటీ ట్వంటీ నైన్కి, కానీ అది డిస్ట్రాయ్ అయిపోయిందని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో కాబట్టి ట్వంటీ ఫిఫ్టీకి వరల్డ్ నెంబర్ వన్గా Amaravathi నిలబడాలంటే రాజకీయపరమైనటువంటి ఒడిదుడుకులు ఉండకూడదు. చంద్రబాబు నాయుడు విజన్ ఏదైతే ఉందో అది సాకారం కావాలంటే కనుక ఖచ్చితంగా ఒడిదుడుకులు లేకపోతే ఫండింగ్ అనేది రకరకాల రూపంలో వస్తుంది. ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ వరల్డ్ బ్యాంక్ ఎంత కావాలంటే అంత ఇవ్వడానికి రెడీగా ఉందండి. అమెరికా సిగ్నల్స్ ఇచ్చింది నలభై వేల కోట్లు అంటే మాటలు కాదు కదా. దలైలామా ముందుకు వస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజలు ఆలోచించుకొని ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలు కనుక స్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని కనుక అక్కడ నిలుపుకోగలిగితే ట్వంటీ ఫిఫ్టీకి Amaravathi వందకు వంద శాతం వరల్డ్ నెంబర్ వన్ అవుతుందని చెప్పి మనం ఖచ్చితంగా అంచనాకు రావచ్చు.
Okay sir, thank you so much.
Thank you.